ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. అధ్యాయం ఎనిమిది. క్షణక్షణం సాయి స్మరణం. పవిత్ర భూమి షిరిడీలో యోగ సామ్రాట్ శ్రీ సాయినాథుని దర్బారులో ఆరు గంటల పాటు ధ్యాన సమాధి స్థితిని పొందకముందు శ్రీ భరద్వాజ గారి అంతరంగంలో కొనసాగుతున్న చిత్రమైన సంఘర్షణ. దారి కనిపించింది, తేరు దొరకలేదు. తీరం చేరేదెలా? అన్వేషణ ఫలించింది. చేతికందేంత దూరంలో పరమార్థం కళ్ళ ముందు కదలాడుతున్నది. అందుకునేదెలా? కఠిన సాధనలతో, పరిశోధనలతో అవిశ్రాంతంగా లక్ష్యం వైపు ప్రయాణం సాగిస్తూ సాగిస్తూ ఉండగా ఆ అగాధ సాగరంలో పూల తేరుపై కరుణామయుడైన సాయినాథుడు చేరవచ్చి అలసి సొలసిన తనయుని చేయి అందుకొని నావపైకి చేర్చి సేద తీర్చి తామే నావికుడై చుక్కాని చేబూని నడిపిస్తూ ఉంటే నావ ఆనంద తీరాల వెంట సాగిపోతూ ఉన్నది. షిరిడీ సాయినాథుడు ప్రసాదించిన ధ్యాన సమాధి స్థితిని పొందిన అనంతరం భరద్వాజ గారి వైఖరిలో అనూహ్యమైన మార్పు వచ్చింది. ఈ సందర్భంలో మనం కొంచెం వెనక్కు వెళ్ళి భరద్వాజ గారి గత జీవిత వైఖరులను ఒక్కసారి చర్విత చరణం చేసుకుంటే ఆయన మొట్టమొదటి షిరిడీ యాత్ర ఆయన జీవితాన్ని ఏ విధంగా మలుపు తిప్పిందో, ఆయన వైఖరిలో ఈ అద్భుతమైన మార్పు ఏ విధంగా సంభవించిందో మనకు అర్థమవుతుంది. సాయినాథుని అసమాన సామర్థ్యం, భరద్వాజ గారి జీవిత రథానికి ఆయన సారథ్యం వహించి నడిపిస్తున్న తీరుతెన్నులు కూడా మనకు మరింత వివరంగా విశదమవుతాయి. తండ్రి గారి శిక్షణలో చక్కని వ్యక్తిత్వాలను పొందిన అన్నదమ్ములు తమ బాల్యంలో కూడా జనుల మన్ననలను అందుకుంటుండేవారు. విద్యలలోనూ, వినయ విధేయతలలోనూ, క్రమశిక్షణలోనూ, తెలివితేటలలోనూ శ్రీ అనంతాచార్య కుమారులను మించిన వారు లేరని అందరి చేత కొనియాడబడుతుండేవారు. బాల్యం నుండి భరద్వాజ గారి నైజం ఎంతో అసాధారణంగా ఉండేది. ఏ విషయాన్నైనా కూలంకుషంగా పరిశోధించనిదే విశ్వసించని స్థిరచిత్తం, నిజాన్ని నిగ్గు తేల్చేంత వరకు అంకుఠిత దీక్షతో పరిశోధనను కొనసాగించే పట్టుదల, నమ్మిన సత్యానికై ఆత్మార్పణ చేసుకునే అంకితభావం, ఇవన్నీ ఆయనకు పుట్టుకతో వచ్చిన అసాధారణ దైవీ గుణాలు. ఆ రోజుల్లో తమ చుట్టూ ఉన్న సమాజంలోని కాలుష్యం ఆయనను కలవరపరిచింది. కుటిల రాజకీయాలు, పదవీ వ్యామోహాలు, మత కలహాలు, లంచగొండితనం వంటి సమాజంలోని మాలిన్యాలను రూపుమాపాలి. దొంగతనాలు, దోపిడీలతో నిండిన స్వార్థపూరిత అసమాన సమాజంలో పేదల కన్నీళ్లు తుడిచేవారెవరు అన్న బాధ ఆయనను పీడించేది. సుఖవంతమైన సమసమాజ నిర్మాణం జరగాలనే తీవ్ర తపన నిరంతరం ఆయనలో ప్రజ్వరిల్లుతుండేది. దుఃఖరహిత సామ్రాజ్య నిర్మాణానికై అనవరతం ఆయన అంతరంగంలో ప్రయత్నాలు, ప్రణాళికలు రూపొందుతుండేవి. అందుకు ఆయన అన్నగారైన వేదవ్యాస గారు ఎంతగానో తోడ్పడేవారు. అన్నదమ్ములిరువురు తరచూ తమ ఈ ఆశయ సాధనకై చిట్టడవులకు వెళ్ళి కొద్ది రోజులు తీవ్ర తపము ఒనరించి వచ్చేవారు. సామూహికంగా సమాజోద్ధరణకు కృషి చేయటం వలన కలిగే బహుళ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని శ్రీ భరద్వాజ గారు తమ వద్ద చదువుకునే కళాశాల విద్యార్థులకు కూడా ఈ ఉద్యమాన్ని గూర్చి వివరించి వారిని కర్తవ్యోన్ముఖులను చేసేవారు. తత్ఫలితంగా ఎందరో విద్యార్థులు భరద్వాజ గారి వెంట ఈ ఉద్యమంలో చేతులు కలిపేందుకు ముందుకు రావటంతో భరద్వాజ గారు స్వచ్ఛంద సేవాదళం అన్న పేరుతో విద్యార్థులందరితో ఒక సంఘాన్ని ఏర్పరిచారు. ఆ సంఘంలోని సభ్యులంతా తమ జీవితాలను ఈ ఉద్యమానికి అంకితం చేయ సంకల్పించి ఇంటిలోని వారికి నచ్చచెప్పి ఇంటి నుండి తమ నివాసాలను భరద్వాజ గారి ఇంటికి మార్చి ఎంతో నిరాడంబరంగా జీవిస్తూ అనుక్షణం భరద్వాజ గారి వెన్నంటి ఉంటూ ఆయన అడుగుజాడలతో నడిచారు. అదే సమయంలో ఆయన అన్నగారితో కలిసి కొన్నాళ్ళు కృతయుగ పత్రిక నడిపారు. ఎంతో దృఢమైన ఆరోగ్యం కలిగి ఉండటం వలన ఆయన తాము నమ్మిన బాటలో కష్టించి పనిచేసే సామర్థ్యాన్ని కూడా కలిగి ఉండేవారు. సమాజంలోని అసమానతలపై ఆవేదన, అందుకు కారణమైన స్వార్థపూరిత శక్తులపై ద్వేషం ఆయనలో ప్రస్ఫుటమవుతుండేవి. ఆ విషయాలపై ఇతరులతో జరిగే చర్చలలో ఆయన మాటలలో ఎంతో ఆవేశం ధ్వనించేది. విశ్వశాంతికై వీరు చేసే ప్రయత్నాలను కొందరు విమర్శించేవారు, కొందరు సమర్థించేవారు. పండితులు, విజ్ఞానవేత్తలు, మరెందరో ప్రముఖులు శ్రీ భరద్వాజ గారితో ఈ విషయమై వాదోపవాదాలకు దిగేవారు. అయితే తమ విధానాలను విమర్శించే వారి వాదనలోని లోటుపాట్లను ఎత్తిచూపి శ్రీ భరద్వాజ గారు వారి అసంబద్ధమైన ఆలోచనలను నిష్కర్షగా ఖండించేవారు. ఆయన వాదనా పటిమ అసమానం, అద్భుతం. ఆయన ఎంతో తీవ్రంగా, నిర్మొహమాటంగా, నిర్ద్వంద్వంగా చేసే చర్చలకు దిగ్భ్రాంతులై ఆయనతో చాలామంది పోటీ పడలేకపోయేవారు. ఎంతో నిశితము, నిర్దుష్టము, అర్థపూరితము అయిన ఆయన చర్చలు సజ్జనులను ముగ్ధులను చేసేవి. సంఘ వ్యతిరేక శక్తులను ప్రతిఘటించేందుకు తాము చేస్తున్న ప్రయత్నాలపై, ప్రణాళికలపై వ్యతిరే వ్యతిరిక్తతను ప్రదర్శించే వారిని ఆయన తీవ్ర పదజాలంతో ఖండించేవారు. అటువంటి సమయాలలో ఆయనలో కట్టలు తెంచుకున్న అసహనం ఎంతో కఠినమైన మాటలలో వ్యక్తమయ్యేది. ఆ వాగ్విదా ఆ వాగ్వివాదాలలో ఆయనను ఏ ఒక్కరూ ప్రతిఘటించలేకపోయేవారు. ఉద్దండులైన పండితులు సైతం ఆయనతో వాదనలో పోటీ పడలేకపోయేవారు. అటువంటి వారిలో కొందరు సన్నిహితులు శ్రీ మాస్టర్ గారి కుటుంబ సభ్యులతో నవ్వుతూ మాస్టర్ గారి గురించి, బాబోయ్, భరద్వాజతో వాదించటమా? అతడు నమ్మిన సిద్ధాంతాలను వ్యతిరేకించిన వాళ్లను ఎంతో తీవ్రంగా ఎదుర్కొంటాడు. మేము ఆయనతో వాదించలేము అనేవారు. ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా తెలుసుకోనిదే నమ్మరు. నమ్మిన సిద్ధాంతానికి పరిపూర్ణంగా అంకితమవుతారు. అది ఆయన వ్యక్తిత్వంలోని గొప్పతనం అంటూ మాస్టర్ గారిని చిన్నప్పటి నుండి చూస్తున్న హితులు, అభిమానులు ఆయన వైఖరిని ఎంతగానో శ్లాఘిస్తుంటారు. చిన్న కలెక్టర్ బాబు రాజకళతో వెలుగుతుంటారు అంటూ రంగన్న బాబు గారి చేత ఎంతో ముద్దుగా మరెంతో ప్రేమగా ప్రశంసించబడ్డ శ్రీ భరద్వాజ మాస్టర్ గారు గౌతమ బుద్ధుని వలనే రాచరికపు పదవులన్నింటినీ వదిలి విరాగి అయ్యారు. శ్రీ భరద్వాజ గారి జీవితం చాలా వరకు గౌతమ బుద్ధుని జీవితాన్ని తలపింపజేస్తుంది. బుద్ధుని వలె శైశవ దశలోనే కన్నతల్లిని కోల్పోయి కన్నతండ్రి ప్రేమలో అల్లారు ముద్దుగా పెరిగినవాడు, చిన్న చీమకు నొప్పికి తగిలినా కలత చెందే సున్నిత మనస్కుడు అయిన మన భరద్వాజ మాస్టర్ గారు కూడా బుద్ధుని వలనే దీనుల హీనుల కష్టాలను కన్నీళ్లను చూసి కదిలిపోతారు. గౌతమ బుద్ధుని వలనే చిన్న వయసులోనే భరద్వాజ గారు తల్లిదండ్రులు, అన్నదమ్ములు అనే బంధాలను తెంపుకొని సకల సుఖాలను త్యజించి దుఃఖరహిత సామ్రాజ్య నిర్మాణానికై ఎంత కష్టమైన సాధనలకైనా సిద్ధపడ్డారు. అందుకై ఆయన ఏ గురువులను ఆశ్రయించదలచలేదు, ఎవరి చేయూత ఆశించలేదు. స్వయం కృషితోనే తమ లక్ష్యాన్ని సాధించబూనారు. మృత్యుంజయత్వం, దుఃఖరాహిత్యం ఈ లక్ష్యాలు తామొక్కరే పొందటం కాదు, సకల జనులకు ప్రాప్తించాలి. అందుకు అవసరమైన తపోబలాన్ని, ఆత్మబలాన్ని స్వయం కృషితోనే సాధించాలి అని నిరంతరం తపిస్తుండే భరద్వాజ గారు ఒంగోలులో పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఊరి బయట తమకు ప్రగాఢ శాంతి అనుభవమై సకల ప్రశ్నలు సమన్వయపడిన అనంతరం కూడా తమ లక్ష్య సిద్ధికై అవిశ్రాంతంగా తీవ్ర కృషి సల్పుతూనే ఉన్నారు. అలాంటి సమయంలో అనుకోకుండా జరిగిన ఆయన మొట్టమొదటి షిరిడీ యాత్ర ఆయన సంపూర్ణ జీవితాన్ని సాయినాథ్ మహారాజ్ హస్తగతం చేసింది.
ఆ విశ్వ సామ్రాజ్యాధినేత శ్రీ సాయినాథుడు శ్రీ భరద్వాజ గారిని అనవరతం తమకు కైవారాలు పలుకుతూ అనుక్షణం తమ ఎదుట తల వంచి చేతులు మోడ్చి నిలచి తమ ఆజ్ఞానువర్తి అయి మసులుతూ జీవితాంతం తమ సేవకే అంకితమై బ్రతికే దీవాన్ గిరి పదవిలో నిలిపి ఆయనను తమ కొలువులో శాశ్వతంగా సు సుస్థిరపరుచుకున్నారు. అలా సాయినాథుని సంస్థానంలో స్థానం సంపాదించుకున్న తర్వాత ఇప్పుడు ఆయన పూర్వపు భరద్వాజ కాదు. ఆయనలో ఇప్పుడు వెనుకటి వలె సంఘాన్ని బాగు చేయాలన్న ఆవేశం లేదు. దీనజనులను గురించి అంతులేని ఆవేదన లేదు. దుష్టజనులపై తీవ్ర ఆగ్రహం అసలే లేదు. పలుకులలో కరుకుదనం అంతరించింది. పొంగుతున్న పాలపై నీటి జల్లు చిలకరించినట్లు సాయినాథుడు ప్రసాదించిన చల్లని విశ్వ చైతన్యానుభూతితో ఆయన అంతరంగంలోని సకల అలజడులు అణిగిపోయాయి. ఇప్పుడు ఆయన భావనల నిండా సాయినాథుడే నిండిపోయారు. ఈ సకల విశ్వం సాయినాథుని స్వంతం. ఈ ప్రపంచ నాటక సూత్రధారి సాయినాథుడే. ఈ నాటక రంగంలో పాత్రలు, పాత్రధారులు, సన్నివేశాలు అన్నీ ఆయన కల్పితాలే. తాను ప్రేక్షకుడు మాత్రమే. విశ్వోత్పత్తి స్థితి లయ క్రీడాకారుని చేతిలో తాను ఒక ఆటబొమ్మ. ఈ పరమసత్యం భరద్వాజ గారి అణువణువును కదిలించివేసి ఆయనను పూర్తిగా రూపుమార్చివేసింది. ఈ సత్యాన్ని అవగతం చేసుకున్న ఆయన అంతరంగం ఐహిక చింతనలను వీడి అనవరతం సాయి చింతనలో నిమగ్నమైంది. ఆయన అనుక్షణం ఈ సకల సృష్టి సాయినాథుడు నడుపుతున్న నాటకరంగం అన్న స్ఫురణతో నిండిపోయారనటానికి తమ తల్లి, తండ్రి, గురువు, దైవం, హితుడు, స్నేహితుడు, తమ జీవిత తమ జీవితేశుడు అయిన శ్రీ సాయినాథ్ మహారాజ్ గురించి తాము రచించిన దివ్య చరిత్ర శ్రీ సాయి లీలామృతము గ్రంథంలో ఎంతో భక్తితో ఆయన వెల్లడించిన మొట్టమొదటి వాక్యంలోని మొట్టమొదటి పదం ఈ జగన్నాటకం లో నాకు ఒక పాత్రను కల్పించి పవిత్ర జీవితం వైపుకు ప్రేరేపించిన పరమాత్మకు అన్నదే స్పష్టమైన నిరూపణ. ఈ స్ఫురణను మరువనీయని సాయి స్మరణను క్షణక్షణం అనుష్ఠించే దీక్షను చేపట్టిన భరద్వాజ గారు తాము ఏ సమాజాన్నైతే ఆనందలోకంలాగా మార్చివేయాలని అనుక్షణం తపించారో ఆ సమస్త మానవజాతిని సాయి స్మరణలో నిమగ్నులను చేసే మహాయజ్ఞాన్ని ప్రారంభించారు. ఎందుకంటే తాము ఆశించిన దుఃఖరహిత సమాజం ఏర్పడాలంటే సాయినాథుని దివ్య చరణ కమలాలను ఆశ్రయించటం ఒక్కటే పరిష్కార మార్గం. సకల జనులు అజరామరులుగా వర్ధిల్లాలన్న తమ ఆకాంక్ష సాయి భగవానుని ఆశ్రయించటం వలననే సఫలీకృతం అవుతుంది.
ఇహపరాలకు సాయినాథుడే ఆలంబనం. సకల సృష్టికి సాయినాథుడే మూలం. సకల జీవులకు సాయినాథుడే గమ్యం. సర్వం సాయినాథుని రూపం. ఈ చరాచర జగత్తులో సాయినాథునికి అన్యంగా ఏమీ లేదు. ఇలా ఆయన భావనలన్నీ సాయినాథునిమయమై ఆయనలో అంతా సాయినాథుడే అన్న ప్రజ్ఞ మేల్కొని చిత్తవృత్తులన్నీ పూర్తిగా అణగి నిశ్చల నిరామయ శాంతిలోకం ఆయనకు సంప్రాప్తించింది. లోతు తెలుసుకునేందుకై సముద్రంలోకి దిగిన ఉప్పు బొమ్మ ఆ అగాధ సాగరంలో కరిగిపోయినట్లుగా అన్వేషణల అలజడులు, సకల శంకలు సమసి ఆయనలోని తాను అన్న స్ఫురణ సాయినాథునిలో మమేకమై తుదకు పూర్తిగా అదృశ్యమైపోయింది. ఇక మిగిలింది ఒక్కటే, క్షణక్షణం సాయి స్మరణం.